ప్రముఖంగా మనకు తెలిసిన అవతార పురుషులు నేటిదాకా ఆరుగురు మాత్రమే. వారు మొట్టమొదటి అవతారం జొరాస్టరు, రాముడు, కృష్ణుడు, జీసస్, బుద్ధుడు, మొహమ్మద్. వీరి తర్వాత ఇప్పుడు మన కాలంలో మన దేశంలో జన్మించిన అవతార పురుషుడు మెహర్ బాబా. భగవంతుడు మానవుడిగా అవతరించినప్పటికీ చాలా చాలా మంది ఆశించినట్టుగా ప్రపంచంలోని అన్ని రుగ్మతల్ని అతడు నయం చేయడు. ఇవాళ ఏంటంటే భగవంతుడు అనగానే మనకున్నటువంటి జబ్బులు కానీ, మనకున్నటువంటి కోరికలు కానీ, మనకున్నటువంటి బాధలు కానీ తీర్చినాడంటే ఆయన భగవంతుడు అని మనం విశ్వసిస్తాం. అలా మనం అనుకున్నటువంటివి తీరిస్తే ఆయన భగవంతుడు ఎలా అవుతాడు? మన ప్రారబ్ధ కర్మలు ఎవరు అనుభవించాలి? అయితే వాటి యొక్క ప్రభావం తగ్గిస్తాడు భగవంతుడు. అందువల్ల చెడును పోగొట్టడం కానీ, ఆదర్శవంతమైన సమాజాన్ని స్థాపించడం కానీ, మాయను నిర్మూలించడం కానీ చేయడు. మాయను ఎందుకు నిర్మూలించడు అంటే అది మాయ కాబట్టి. ఎందువల్లంటే మాయను సృష్టించినటువంటి వాడే భగవంతుడు కాబట్టి ఆయన చట్టం చేసినటువంటి చట్టాన్ని ఆయనే అమలు పరచకపోతే ఇంకెలాగా? కాబట్టి ఆ మాయ, భగవంతుడు సృష్టించేటువంటి మాయ తన పని తాను చేయాలి. చేయకపోతే ఆ మాయను కూడా భగవంతుడు నిందిస్తాడు. కానీ మాయను నిర్మూలించేయడు. మాయను ఎందుకు నిర్మూలించాడంటే ఇది మాయ కాబట్టి. మాయకు అస్తిత్వం లేదు కాబట్టి అతడు అవతరించినప్పుడు అంతకంటే మేలైనది ఇంకొకటి చేస్తాడు. అది ఏమిటంటే చూసే కళ్ళున్న వారికి సత్యాన్ని గ్రహించే హృదయం.
అంకుల్ వాయిస్ వినిపించట్లేదు. జై బాబా అంకుల్.
ఏ బాబమ్మ?
ఓకే ఓకే, ఇప్పుడు వినిపించింది.
ఓకే, సిగ్నల్స్ ఈ సైకిల్
ఓకే, సరే అంకుల్, చెప్పండి
అక్కడక్కడ, అందువల్ల
చెప్పండి. జై బాబా, జై.
ఏమిటా మార్గం? సాక్షాత్కరింప చేసుకోగలటువంటి మార్గాన్ని చూపిస్తాడు భగవంతుడు. అవతార పురుషుడు రాజుగా రావచ్చు, ఒక వడ్రంగిగా అంటే కార్పెంటర్ గా రావచ్చు, లేదా పశువుల కాపరిగా రావచ్చు. బాహ్యంగా ఏ రూపం ధరించి వచ్చినా అతడు మన మధ్యలో ఉన్నప్పుడు కొంతమంది మాత్రమే అతన్ని అవతార పురుషుడిగా గుర్తిస్తారు.
ఎవరైతే ఆ భగవంతుడి కొరకు వేచి కాచుకొని ఉంటారో అటువంటి వాళ్ళను మాత్రమే ఆయన గుర్తిస్తాడు. వాళ్ళను గుర్తింపజేసేటట్లుగా ఆయన చేస్తాడు. అతడు అవతారం చాలించిన తర్వాతనే ఎంతటి గొప్ప తరుణాన్ని పోగొట్టుకుందో ఈ మానవాళి గ్రహిస్తుంది. రాముడు ఉన్నప్పుడు రాముడిని భగవంతుడిగా ఎంతమంది గుర్తించారు? చాలా తక్కువ మంది. అదే విధంగా ఆ తర్వాత వచ్చినటువంటి కృష్ణావతారంలో కృష్ణుడిని ఎంతమంది గుర్తించారు? కృష్ణుడు ఎవరికైతే అనుగ్రహం ఇస్తాడో అటువంటి వాళ్ళు మాత్రమే ఆయన్ని గుర్తిస్తారు. అలా పోగొట్టుకున్న దానికి ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తుంది మానవాళి? అవతార పురుషుడు ఆచరించి చూపిన జీవవంతమైన సత్యం నుండి కఠినమైన పట్టు విడుపులు లేని మత సిద్ధాంతం ఒకదాన్ని తయారు చేస్తుంది. ఎందువల్లంటే ఈ పద్ధతిలో వెళ్ళాలి అని అంటే అదొక మతం అయిపోయింది. అలా మానవాళి ఈ విధంగా తయారు చేస్తుంది. ప్రజలు ఎవరు గడిచిన కాలాన్ని గుర్తు పెట్టుకుంటారో, ఎవరు చూస్తూ ఉంటారో ఆ ఎదురు చూసేటువంటి ఆ సనాతన పురుషుణ్ణి నేనే అని మెహర్ బాబా చెప్పారు. మెహర్ బాబా మనకు నమ్మకంగా ఇలా చెబుతారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రపతి అనేటువంటి పదవి ఒకటే. ఆ రాష్ట్రపతి పదవిలో కూర్చున్నవాడు ప్రతివాడు మనిషే. అయితే అక్కడ రూపాలు పేర్లు వేరు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా భగవంతుడు అవతార పురుషుడుగా ఎప్పుడు కూడా ఒకడే వస్తాడు. రూపాలు మాత్రమే మారుతాయి. ఎందుకంటే వివిధ కాలాల్లో వివిధ దేశాలలో వివిధ పేర్లతో అవతరిస్తాడు. ఆ భగవద్ అవతార పురుషుడు ఒక్కడే ఆ యుగానికి ఆధ్యాత్మిక అధికారి. మానవులను ఆత్మజ్ఞానం వైపు నడిపించి తీసుకువెళ్ళడానికి అతడు ఒక్కడే సర్వశక్తిమంతుడు. సృష్టికి అంతటికి ఒక శక్తి ప్రసరణాన్ని, ఒక కొత్త చైతన్యపు మేల్కొల్పును, ఒక కొత్త జీవితపు అనుభవాన్ని ప్రసాదించడానికి కూడా అతడు ఒక్కడే అనంతమైనటువంటి శక్తివంతుడు. మనం ప్రస్తుతం ఎంతటి వారమో ముందు ముందు ఎంతటి వారమో అవటానికి అవకాశం ఉన్నదో మనల్ని మనం కొలుచుకోవడానికి, తెలుసుకోవడానికి ఉపకరించే కొలబద్ద వంటి వాడు అవతార పురుషుడు. దివ్య జీవనం ఆధారంగా దానికి అవతార పురుషుడు అనే సత్యాన్ని ధృవీకరించినటువంటి, అంటే బాబా, ఉపాసనీ మహారాజ్, షిరిడి సాయిబాబా అవతార పురుషుడి బోధనలలో అనంతరం అతడి తర్వాత అతడి మాట విధానాల ద్వారా ఏమైనా ఫలితం ఉందా? ఆధ్యాత్మిక అనుభవం కానీ ఆధ్యాత్మిక ప్రతిఫలం కానీ ఉందంటే ఏమీ లేదు, శూన్యమే. మతమని కులమని విడిగా ఒంటరిగా భగవంతుడికి దగ్గరగా ఇంకా దగ్గరగా రావాలి అంటే నేను నా యొక్క నా వల్ల నాది అనే స్వార్థ చింతన నుండి మనిషి దూరంగా ఎక్కడైతే నా అనే వస్తుందో అక్కడ నీ అనేటువంటి అక్షరాన్ని మనం చేర్చుకోగలిగితే భగవంతుడు మరీ చాలా దగ్గర అవుతాడు. స్వార్థం అనే సంకెళ్ళు వదిలించుకోవటానికి సులభమైన మార్గం. అందుకే భగవంతుడు మళ్ళీ కొత్త సందేశం ఇవ్వటానికి కాదు, భగవంతుడు మళ్ళీ మళ్ళీ అవతరిస్తాడు.
జై బాబా అంకుల్, వాయిస్ వినిపించట్లేదు అంకుల్. జై బాబా అంకుల్, జై బాబా. శివప్రసాద్ అంకుల్ జై బాబా, వాయిస్ వినిపించట్లేదు అంకుల్. జై బాబా.
జీవితంలో ప్రతిఫలించినప్పుడు నీ వాయిస్ వినిపిస్తుందమ్మా?
నా వాయిస్
బ్రేక్ అయింది.
అదే బ్రేక్ అయింది అంకుల్, ఇప్పుడు వినిపిస్తుంది అంకుల్. జై బాబా.
ఓకే అమ్మా. ఒక గొప్ప అత్యంత విలువైన దాన్ని మీకు ఇవ్వడానికి తీసుకువచ్చాను.
ఓకే.
దాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఆధ్యాత్మిక విషయ పరిజ్ఞానం మీ నిత్య జీవితంలో మానవుణ్ణి మరింత ఉత్తమ మానవుడిగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడాలి. ఇది అవతార యొక్క తత్వానికి కారణం. తర్వాత జై బాబా ఇంకా 10 నిమిషాలు 11 నిమిషాలు ఇంకా కంటి చూపు.
జై బాబా.
జై బాబా, జై బాబా. వినిపిస్తుందమ్మా?
వినిపిస్తుంది అంకుల్.
ఇప్పుడు మాట పాట అన్నాం కదా, ఇంతవరకు అవతార తత్వం గురించి చెప్పాను. ఒక చిన్న పాట మాట.
Okay uncle. Okay.
భగవంతుడు అంటే మన బాబా యొక్క చూపు మన మీద పడితే మనకు ఎలా ఉంటుందో దాన్ని కాస్త పాట మాటగా చెప్తాను. బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్. అంటే బాబా యొక్క చూపు మన మీద పడితే మనకి ఎలా ఉంటుందో అది ఊహించుకుంటేనే మనకు అంత ఆనందాన్ని మనం అనుభవిస్తాం. అది చెప్పడానికి వీలు కానటువంటి ఆనందమైనటువంటి అనుభూతి అది. ఆ అనుభూతి ఎలా ఉంటుందంటే ఆయన చూపు మన మీద పడంగానే తన్మయత్వంతో మనం మునిగిపోతాం. చల్లని వెన్నెలలో ఉంటే మనం ఎలా అనుభవిస్తాము? అయితే మంచి మల్లెలు ఉంటాయి కదా, మల్లెపూలు, ఆ వాసనలు మనం ఆస్వాదిస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అదొక చరణంగా చెప్తాను. చల్లని వెన్నెల బాబా నజర్, విరి మల్లెల గుమ గుమ బాబా నజర్. చల్లని వెన్నెల బాబా నజర్, విరి మల్లెల గుమ గుమ బాబా నజర్. బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్. బాబా యొక్క కంటి చూపు మన మీద పడితే మనకు నిద్ర వస్తుందా? అసలు ఇంకా ఆ నిద్ర కాదు, ఆ అనుభూతికి ఆనందానికి హద్దులే ఉండవు. కాబట్టి అది ఎలా ఉంటుందంటే, నిద్దురలేవా లేనిది బాబా నజర్, సరిహద్దులు లేనిది బాబా నజర్, నిద్దురలేనిది బాబా నజర్, సరిహద్దులు లేనిది బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్. ఈ యుగంలో భగవంతుడు అవతార పురుషుడుగా వచ్చినప్పుడు మనకు ఇచ్చేటువంటి గొప్ప కానుక ఏది? బాబా ఏది ఇవ్వటానికి వచ్చారు? అది తీసుకొని మనం ఎలా అనుభవిస్తాం? ప్రేమ కానుక బాబా నజర్, సరదామ విలాసము బాబా నజర్. ప్రేమ కానుక బాబా నజర్, సరదామ విలాసము బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్. బాబా యొక్క చూపు మన మీద పడితే మనం ఆయన్ని చూచిన వెంటనే మనం ఎలా ఉంటాము? కన్నులలోనికి చూచినంతనే కదలి నటించే బాబా నజర్, కన్నులలోనికి చూచినంతనే కదలి నటించే బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్. ఇక్కడ మరొక విషయం మనం గ్రహించాలి. బాబాకు సంగీతం అంటే ఎనలేని ప్రేమ, ఎనలేని ఇష్టం ఆయనకి. ఆ సంగీతంలోనే ఓలలాడుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడైతే ఆనందంగా ఉంటాడో మనం కూడా ఆ సంగీతాన్ని మనం ఆ పాడినప్పుడు కానీ విన్నప్పుడు కానీ మనం ఆస్వాదించేటువంటి ఆ సందర్భం ఎలా ఉంటుందంటే, సరిగమ పదని సబాబా నజర్, ఎరలవ శశ సహ బాబా నజర్, సరిగమ పదని స బాబా నజర్, ఎరలవ శశ సహ బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, మెహర్ బాబా నజర్.
ఆయన నజర్, ఆయన చూపు మన మీద పడాలంటే మనం ఎటువంటి స్థితిలో ఉండాలి? మనం బాబా ప్రార్థనను ఏకాగ్రతగా ధ్యానం చేస్తూ ఆ తరంగాలలో మనం ఉండగలిగితే అప్పుడు ఆయనకి మన మీద కాస్త కనికరం కలుగుతుంది. అంటే మనకు దయ అంటే ప్రేమ పుడుతుంది. ధ్యాన సముద్రపు తరంగాలలో కనికరమొసగే బాబా నజర్, ధ్యాన సముద్రపు తరంగాలలో కనికరమొసగే బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్ మెహర్ బాబా నజర్. అయితే ఎవరైనా సరే హృదయపూర్వకంగా బాబాను అడిగితే బాబా లేదు అనేటువంటి ప్రశ్నే లేదు. అయితే మనం అడగగలగాలి. అందువల్లనే అది బాబా ఇచ్చినటువంటి ఆ కానుక ఎలా ఉంటుంది? అడిగిన వారికి లేదనకుండా అమృతము పంచే బాబా నజర్, అడిగిన వారికి లేదనకుండా అమృతము పంచే బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్ మెహర్ బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్, బాబా నజర్ మెహర్ బాబా నజర్. అకార్ మెహర్ బాబా కీ జై. బాబా ఇంతవరకు పాట మాట అయింది. ఇక చిన్న ఇంకా 5 నిమిషాలు 4 నిమిషాలు ఉంది. ఈ 4 నిమిషాల్లో బాబా యొక్క పుస్తకం ఉంది, త్వమేవ శరణం అనేటువంటి గ్రంథంలో నుంచి ఒక చిన్న కథ. డాక్టర్ వసుమతి గారు అని చెన్నైలో ఉండేటువంటి వారు. ఆవిడ ఉన్నంతకాలం ఆమె అవివాహితురాలు. ఆమె తన అనుభవాన్ని, తన విషయాలను ఇలా ప్రచురణకర్త ప్రచురించారు. 1958లో మెహర్ బాబా మెహరాబాద్ లో ప్రేమిక సహవాసం ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ వసుమతి గారు, ఆవిడ తమ్ముడు మెహర్నాథ్, ఆవిడ అక్కయ్య జయంతి ఆ సహవాసంలో పాల్గొనే అదృష్టం వారికి దక్కింది. వారి ఇంట్లో అందరికీ మెహరాబాద్ సహవాసంలో అవతారుని సమక్షంలో పాల్గొనాలని ఉన్నా అప్పటి వారి యొక్క ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వారు ముగ్గురు మాత్రమే ఆ దివ్య సమావేశంలో పాల్గొన్నారు, ఆ సహవాసంలో పాల్గొన్నారు. ఇంటి సభ్యులు అందరూ కూడా వెళ్ళాలనుకున్నా అప్పటి యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి కేవలం ముగ్గురికి మాత్రమే అక్కడ వెళ్ళడానికి బాబా అవకాశం ఇచ్చారు.
అయితే సహవాస్కు హాజరు కాలేకపోతున్న మా కుటుంబీకులు ఏం చేశారంటే, మిగతా కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, వారు ఏం చేశారంటే ఒక చక్కని ప్రేమ కానుకను తయారు చేసి ప్రత్యేకంగా బాబాకు బహుమతిగా వీరితో పంపారు. ఆ ప్రేమ కానుక ఏమిటంటే అదొక తెల్లని మృదువైన సిల్క్ నూలుతో తయారు చేసిన ఒక పొడవాటి హారం, ఒక నూలు దారంతో ఒక హారం తయారు చేసి మిగతా కుటుంబ సభ్యులందరూ ఈ ముగ్గురికి ఇచ్చి అది బాబాకు వేయమన్నారు. ఆ హారాన్ని బాబాకు తమ బహుమతిగా అందచేయమని వారి మేనత్ అయినటువంటి శ్రీమతి లక్ష్మి మేము బయలుదేరే ముందు వారి చేతికి ఇచ్చింది. ఈ తెల్లని మృదువైన సిల్క్ నూలు హారం మధ్యలో ఎర్రని గులాబీలు ప్రత్యేక ఆకర్షణగా ఎంతో ప్రేమతో భక్తితో తయారు చేసి భద్రంగా ప్యాక్ చేసి ఇచ్చారు ఆ కుటుంబ సభ్యులు. ఈ సిల్క్ నూలు దండని మద్రాసులో ఉన్న స్త్రీ సదన్ మహిళలు తయారు చేశారు. వీరందరూ సమాజంలో అంటే ఆ సమాజంలో దగా పడ్డ ముదితలు. వీరు ఆర్థికంగా నిలదొక్కునేందుకు వీలుగా పలు రంగాల్లో శిక్షణ ఇచ్చేవారు. మా మేనత్త ఈ సంస్థకు అధ్యక్షురాలుగా ఉండేది. వీరి మేనత్త అంటే ఈ వసుమతి గారు. 1947లో మెహర్ బాబా మద్రాసులో వారి ఇంటికి వచ్చినప్పుడు బాబా స్త్రీ సదన్ కూడా సందర్శించారు. అక్కడి మహిళలను ఉద్దేశించి ప్రత్యేక సందేశాన్ని ఇచ్చారు. తన దైవీ ఆశీస్సులు అందజేశారు. ఆనాడు కూడా స్త్రీ సదన్ మహిళలు ప్రత్యేకంగా తయారు చేసిన ఇలాంటి తెల్లని చిల్కు నూలు హారాన్ని బాబాకు సమర్పించారు. ఈ దండను బాబా ఎంతో ఇష్టపడ్డారు. ఆ మహిళల పనితనాన్ని అభినందించారు. అనంతరం ఈ హారాన్ని తనతో ఉన్న మండలి ప్రేమికుడైనటువంటి డాక్టర్ విలియం డాంకిన్ కి ఇచ్చి లండన్ లో నిర్వహిస్తున్న బాబా కేంద్రానికి తన బహుమతిగా పంపమన్నారు. కాగా నేడు అమెరికాలోని మిర్టిల్ బీచ్ లో బాబా చిత్రపటానికి ఆ పూలహారాన్ని అలంకరించారని తెలుస్తుంది. ఇంతకీ అసలు విషయంలోకి వస్తే ఈ ముగ్గురు కూడా ఎంతో ఆనందంగా బాబా సహవాసంలో పాల్గొనేందుకు మెహరాబాద్ చేరుకున్నారు. బాబాను దర్శనం చేసుకోవాలని వారి మనసు ఉవ్విళ్ళూరుతోంది. 1930 దశకంలో బాబా వారి ఇంటికి 5-6 సార్ల కంటే ఎక్కువగానే వచ్చారు. వారు మద్రాసులో ఉన్నప్పుడు, మైసూరు, బెంగళూరులో ఉన్నప్పుడు కూడా బాబా తన మండలి వారితో వారి ఇంటికి వచ్చారు. అప్పట్లో వీరు చిన్న పిల్లలు.
నాకు 4-5 ఏళ్లుంటాయి. నేను మా తమ్ముడు బాబాతో ఆడుకున్నాం. బాబా మాకు ఎన్నో కబుర్లు చెప్పారు. మాతో ఆటలు ఆడేందుకు బాబా ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించారు. మేం బాబాతో దాగుడు మూతలాడాం. ఆ మధుర స్మృతులు దొంతర్లు తెరలు తెరలుగా నా కళ్ళ ముందు కదలాడుతుండగా మెహరాబాద్ మండలి హాల్లో బాబా దర్శనార్థం క్యూలో నిల్చున్నారు. నా మనసు ఎంతో ఆనందంతో ఉంది. నేను బాబాకు చాలా కాలంగా తెలుసు కదా, చిన్నప్పుడు నాతో ఆడుకున్నారు కదా.
జై బాబా.
అయిపోయిందమ్మా, ఇంకో 4 లైన్లు.
ఓకే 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 జై బాబా.
ఓకే. నాకన్నా బాబాకు బాగా పరిచయం ఉన్న వారు ఎవరున్నారు అనుకున్నా. దర్శనం క్యూ ముందుకు సాగుతోంది. బాబా ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దగ్గరకు తీసుకుంటున్నారు. కొందరితో జోక్ చేస్తున్నారు, కొంతమందికి ఆలింగన భాగ్యం ఇస్తున్నారు, కొంతమందికి బుగ్గలు నిమురుతూ ముద్దాడారు. ఇదంతా చూస్తూ ఈ వసమత్ గారి వంతు వచ్చినప్పుడు బాబా నాకేం ఇస్తారో కదా అనుకున్నాను. మేము ఆటల్లో స్నేహితులం కదా, అలా మదిలో ఆలోచనలు తెగక మునిపే మా దర్శనం క్యూ ముందుకు సాగడం, నా వంతుగా బాబా నిలబడడం, ఆయన ఎటో చూస్తుండడం, బాబా మరేదో పనిలో ఉండడం అంతా క్షణకాలంలో జరిగిపోయాయి. ఆ తర్వాత నా వెనకాల వారు నా స్థానంలో వచ్చేశారు. దాంతో నేను మద్రాసు నుండి బాబా కోసం ప్రత్యేకంగా తెచ్చిన హారం ఆ హడావుడిలో బాబా మెడలో ఎలా వేశానో ఏమో, అనూహ్యంగా నా ప్రమేయం లేకుండా ఏమీ లేకుండా అన్నీ జరిగిపోయాయి. జై బాబా. మా సమయం కొంచెం 2 నిమిషాలు. జై బాబా. ఇంకా ఉంది, సమయం లేదు కదా.
జై బాబా. అయిపోయింది అంకుల్, టైం అయిపోయింది.
అవతార్.
2 minutes extra.
జై బాబా. జై బాబా.